నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. మనకి యోగాల గురించి ఎప్పుడు చెప్పుకుంటున్నాం కదా, చెప్పుకోవాలి కూడా. అయితే మనకి ఏంటంటే ఈ సెప్టెంబర్ నెలలో, అంటే సెప్టెంబర్ నెల కన్నా సెప్టెంబర్ అనే దానికన్నా ఆగస్టు పదిహేడు నుంచి గ్రహాల రాజైనటువంటి సూర్యుడు, కేతు ఈ ఇద్దరు కలిసి సంయోగం చెంది విశేషమైన యోగాన్ని కలిగిస్తున్నారు. అది ఎప్పుడు? పద్దెనిమిది ఏళ్ల తరువాత మళ్ళా ఇప్పుడు జరిగింది అనమాట. ఆగస్టు పదిహేడో తారీఖున జరిగింది. ఆ మళ్ళీ పద్దెనిమిది ఏళ్ల కన్నా ముందు జరిగింది, తిరిగి మళ్ళా మనకి ఇప్పుడు జరగబోతోంది. విశేషమైన లాభాలను ఇద్దరూ తెచ్చుకొస్తున్నారు. గ్రహాల రాజు కేతువు కూడా. కేతువు ఏం సామాన్యుడు కాదు, చాలా చక్కని జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని, మంచి ఫలితాలని ఇవ్వబోతుంటాడు. అయితే పద్దెనిమిది ఏళ్ల తరువాత జరిగే ఈ సూర్య కేతువుల యొక్క సంయోగంలో మూడు రాసుల వాళ్లకు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముందుగా నేను ఆ మూడు రాసుల వాళ్ళకి చెప్పేస్తాను. ఆ తరువాత మిగిలిన రాసుల వాళ్ళకి నేను ఎలా ఉండబోతోంది, ఏం చేయాలి అనేది చెప్తాను. అయితే ఈ ఆగస్టు పదిహేడున గ్రహరాజులకి రాజైనటువంటి సూర్యుడు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కేతువేమో ఇప్పటికే సింహరాశిలో ఉన్నాడు ఆల్రెడీ. ఈ సూర్యుడు కూడా ఇక్కడికి సింహరాశిలోకి మొన్న ఆగస్టు పదిహేడో తారీఖున జాయిన్ అయ్యాడు. అంటే ఇద్దరూ కలిసి ఇప్పుడు సింహరాశిలో సంచారం చేస్తున్నారు. ఇది ఎప్పుడు జరిగింది? పద్దెనిమిదేళ్ల క్రితం జరిగింది. మళ్ళా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో జరగబోతోంది అనమాట. అయితే ఆ వీటి నుంచి ఒక్కొక్కరికి ఎలాంటి ఫలితాలు వస్తాయి అంటే మనకి కాలానుగుణంగా ఈ రాసులు, గ్రహాలు ఒకదాంట్లోకి ఒకటి జరగడం అనేది, మారడం అనేది ఇది నిత్యం జరిగే ప్రక్రియ. ఇందులో వింత ఏమీ లేదు. ఖగోళంలో ప్రతిరోజు ప్రతి సమయంలోనూ జరిగే ఈ ఆ ఫలితాలు, అంటే ఈ యొక్క సంచారాలు మనం ఎలా నడుస్తూ ఉంటామో అక్కడ గ్రహాలు కూడా ప్రతినిత్యం మారుతూ వెడుతూ సంచారం చేస్తూ ఉంటాయన్నమాట. ఆ సంచార ఫలితాలే మనకి ఇక్కడ దేశకాలమాన పరిస్థితులు బట్టి మనుషులకి అందరికీ కూడా ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు అనే అంశంలో చూసుకున్నట్టయితే కనుక ఈ సంయోగము ద్వాదశ రాశుల వారి మీద ఎలాంటి ఫలితాలు ఇస్తోంది, ఎలాంటి ఆ నెగిటివ్స్ ఎదుర్కోవాలి వీళ్ళు, ఎలాంటి సంతోషాలను పొందాలి, ఎలాంటి శుభాలను ఆస్వాదించాలి అనే అంశాలను ఉద్యోగ పరంగాను, ఆ తరువాత ఆరోగ్య పరంగాను, తర్వాత వ్యాపార పరంగాను ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి రాశి కన్యా రాశి. ఈ రాశి వారికి సూర్యకేతు సంయోగంలో కొంత కలతను సృష్టించే అవకాశం కనబడుతోంది. కలత కలుగుతుంది. అది భార్యా బిడ్డల వల్ల కావచ్చు, భర్త పిల్లల వల్ల కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఏదో ఒక అంశంలో మీరున్న రంగంలో కావచ్చు, కొంత కలత పడడము, మానసిక వ్యధకి గురవ్వడము, ఆ అంటే అన్ని రకాలుగా మీరు కుంగిపోయే పరిస్థితి కనబడుతోంది. తర్వాత ప్రత్యేకంగా ఉద్యోగస్తులు మాత్రము జాగ్రత్తలు తీసుకోండి. ఏదైనా కేసుల్లో ఇరుక్కోవడం కానీ, దాడుల్లో ఇరుక్కోవడం కానీ, లేదు అంటే ఉద్యోగం పోగొట్టుకోవడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. పనిలో గుర్తింపు రావడము ఆలస్యమవుతుంది. మీరు ఏ రంగంలో ఉన్నవారైనా సరే మీ యొక్క పనితనానికి ఐడెంటిఫికేషన్ కానీ ఎప్రిసియేషన్ కానీ అంత తొందరగా వచ్చే స్థితి అయితే కనిపించట్లేదు. కుటుంబంలో పెద్దలతో తగాదా ఏర్పడుతుంది. అంటే మీ తల్లిదండ్రులతో కావచ్చు, అత్తమామలతో కావచ్చు, లేదా అంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళు తాత ముత్తాతలతో కావచ్చు, తగాదాలు ఏర్పడి ఆ కొంత కొట్టుకునే పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే వాహన డ్రైవింగ్ లో మీరు సొంతంగా నడుపుకున్నా, లేదు అంటే మీరు వేరే వాహనం ఎక్కినా కానీ వాహన ప్రమాదాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. తద్వారా యాక్సిడెంట్స్ లో ఆ ఇబ్బంది పడ్డము, అంటే ఆ ఫ్రాక్చర్స్ అవ్వడం కానీ, లేదా అంటే నష్టం జరగడం కానీ జరిగేటట్టుగా గోచరిస్తోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే ఇంకా ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక ఆ అనారోగ్య సూచనలు కూడా చాలా ఎక్కువ కనబడుతున్నాయి. వీటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవడంతో పాటు మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఈ సమయంలో సూర్యకేతు సంయోగ సమయంలో ఈ రాశిలో ఉండేవాళ్ళు ప్రతి రంగంలో వాళ్ళు జాగ్రత్తగానే, సంయమనంతోనే, ఓర్పుతోనే మీరు ఈ సమయాన్ని గడపవలసిన పరిస్థితి. వ్యాపారస్తులు స్తబ్దుగా అలాగే వ్యాపారం చేసుకోండి, కానీ కొత్తగా ఏదైనా చేద్దామనుకుంటే నష్టం పాలయ్యే అవకాశం కనబడుతోంది. మీకు చెప్పదగిన పరిహారము, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు సూర్యుడికి సంబంధించిన ప్రయత్నాలు, పరిహారాలు, పూజలు చేసుకోవచ్చు. వ్యాపార పరంగా ఇతరత్రా ఏదైనా ఉన్నవాళ్ళు సూర్యకేతులు ఇద్దరికీ కూడా పరిహారం చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. నమస్తే. మళ్ళా ఇప్పుడు జరిగిందనమాట. ఆగస్టు పదిహేడో తారీఖున జరిగింది. ఆ మళ్ళీ పద్దెనిమిదేళ్ల కన్నా ముందు జరిగింది, తిరిగి మళ్ళా మనకి ఇప్పుడు జరగబోతోంది. విశేషమైన లాభాలను ఇద్దరూ తెచ్చుకొస్తున్నారు. గ్రహాల రాజు కేతువు కూడా. కేతువు ఏం సామాన్యుడు కాదు, చాలా చక్కని జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని, మంచి ఫలితాలని ఇవ్వబోతుంటాడు. అయితే పద్దెనిమిదేళ్ల తరువాత జరిగే ఈ సూర్య కేతువుల యొక్క సంయోగంలో మూడు రాసుల వాళ్లకు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముందుగా నేను ఆ మూడు రాసుల వాళ్ళకి చెప్పేస్తాను. ఆ తరువాత మిగిలిన రాసుల వాళ్ళకి నేను ఎలా ఉండబోతోంది, ఏం చేయాలి అనేది చెప్తాను. అయితే ఈ ఆగస్టు పదిహేడున గ్రహరాజులకి రాజైనటువంటి సూర్యుడు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కేతువేమో ఇప్పటికే సింహరాశిలో ఉన్నాడు ఆల్రెడీ. ఈ సూర్యుడు కూడా ఇక్కడికి సింహరాశిలోకి మొన్న ఆగస్టు పదిహేడో తారీఖున జాయిన్ అయ్యాడు. అంటే ఇద్దరూ కలిసి ఇప్పుడు సింహరాశిలో సంచారం చేస్తున్నారు. ఇది ఎప్పుడు జరిగింది? పద్దెనిమిదేళ్ల క్రితం జరిగింది. మళ్ళా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో జరగబోతోంది అనమాట. అయితే ఆ వీటి నుంచి ఒక్కొక్కరికి ఎలాంటి ఫలితాలు వస్తాయి అంటే మనకి కాలానుగుణంగా ఈ రాసులు, గ్రహాలు ఒక దాంట్లోకి ఒకటి జరగడం అనేది, మారడం అనేది ఇది నిత్యం జరిగే ప్రక్రియ. ఇందులో వింత ఏమీ లేదు. ఖగోళంలో ప్రతిరోజు ప్రతి సమయంలోనూ జరిగే ఈ ఆ ఫలితాలు అంటే ఈ యొక్క సంచారాలు మనం ఎలా నడుస్తూ ఉంటామో అక్కడ గ్రహాలు కూడా ప్రతినిత్యం మారుతూ వెడుతూ సంచారం చేస్తూ ఉంటాయన్నమాట. ఆ సంచార ఫలితాలే మనకి ఇక్కడ దేశకాలమాన పరిస్థితులు బట్టి మనుషులకి అందరికీ కూడా ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు అనే అంశంలో చూసుకున్నట్టయితే కనుక ఈ సంయోగము ద్వాదశ రాశుల వారి మీద ఎలాంటి ఫలితాలు ఇస్తోంది, ఎలాంటి ఆ నెగిటివ్స్ ఎదుర్కోవాలి వీళ్ళు, ఎలాంటి సంతోషాలను పొందాలి, ఎలాంటి శుభాలను ఆస్వాదించాలి అనే అంశాలను ఉద్యోగ పరంగాను, ఆ తరువాత ఆరోగ్య పరంగాను, తర్వాత వ్యాపార పరంగాను ఎలా ఉండబోతోంది అనే అంశంలో